Tollywood అగ్ర కథానాయకుడు జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీకి దూరం ఉండడానికి గల కారణాలు వెల్లడించడంతో ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా ఈ వార్త చక్కర్లు కొడుతూ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీకి కానీ అదేవిధంగా టీడీపీ పార్టీలోని వ్యక్తులకు దూరం అవడం కానీ గురించి వివరించిన తీరును అందరూ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ చేయడంతో ఆ న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఎన్టీఆర్ గారు అసలు టీడీపీ పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారు? టీడీపీ పార్టీ ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇబ్బంది కలిగించే విషయాలు ఏమైనా ఉన్నాయా అనే ఆలోచనలోకి ఇప్పుడు టీడీపీ శ్రేణులు కానీ అదేవిధంగా కార్యకర్తలు కానీ అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులు కానీ ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా మీడియా ముందు టీడీపీ పార్టీకి గల దూరాన్ని వివరించడంతో ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా ఈ వార్త ఇప్పుడు న్యూస్గా మారిపోయింది. అయితే ఎన్టీఆర్ గారు ఇప్పుడు సినిమాలు చేస్తూ బిజీగా ఉండడమే కాకుండా ఇటు తన ఫ్యామిలీతో పాటు అదేవిధంగా అభిమానులు అలరించడానికి అభిమానులతో తను గడిపేందుకు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలియజేయడం జరిగింది. మరి అయితే మీడియా ముందుకు వచ్చినటువంటి ఎన్టీఆర్ గారు తన యొక్క మాటలు విన్నటువంటి అభిమానులందరూ కూడా కేరింతలు వేయడమే కాకుండా ఓవైపు కొంచెం డల్గా కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా కానీ జూనియర్ ఎన్టీఆర్ గారిని సీఎం ఎన్టీఆర్ సీఎం ఎన్టీఆర్ అనే నినాదాలతో హోరెత్తించడం కూడా జరుగుతూ ఉంది ఎక్కడ వెళ్ళినా కానీ. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు ఈ న్యూస్ ఇప్పుడు చక్కర్లు కొట్టడంతో ఇది చూసిన అభిమానులంతా కూడా ఒకంత నిరాశకు గురయ్యారని చెప్పడం జరుగుతూ ఉంది. మరి అయితే ఈ మేరకు ఎన్టీఆర్ గారు ఇలా ఉండడానికి గల కారణం తన అభిమానులని, అదేవిధంగా తన కెరియర్ అని, అదేవిధంగా తను సినిమాలు చేస్తూ అభిమానులను కాలరెత్తుకునేలా చేస్తానని మాట ఇవ్వడం జరిగిందని, అందుకే తను దూరంగా ఉంటున్నానని, ఇక ముందు భవిష్యత్తులో ఏమైనా అవకాశం ఉంటే చెప్పలేమన్నట్టుగా తన యొక్క మాటల్లో అర్థమవుతుందని ఈ సందర్భంగా అభిమానులు చెబుతూ ఉన్నారు. అయితే ఈ న్యూస్ ఇప్పుడు ట్రెండింగ్ అవడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రస్తుతం ప్రశాంత్ నీల్ గారి యొక్క దర్శకత్వంలో ఓ మూవీని, అదేవిధంగా వార్ 2 చిత్రంతో పాటు మరో కొన్ని సినిమాలు కూడా తన యొక్క లైన్లో పెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీకి ఉండడానికి గల దూరాన్ని వివరించిన న్యూస్ ఇప్పుడు.